Hi guys, welcome back to my channel. నేను ఉపేందర్ రాజుని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మా గణేష్ నిమజ్జనం ఉంది. అయితే వీళ్ళే మా గణేష్ ఇది తయారు చేసిన వాళ్ళు. ఇగో ఇక్కడ తయారు చేస్తున్నారు శేషనాగు. మ్యాక్సిమం ఐదు పడగలు తయారు చేసిండ్రు. తన పేరు శేఖర్, తన పేరు వచ్చేసి రాహుల్, మెస్రామ్ రాహుల్, తన పేరు కిరణ్, గెడం కిరణ్. ఇక్కడ ఇంకొకటి ఉన్నాడు, ప్రసాదం తింటున్నాడు. తన పేరేమో జంగు, మడవి జంగు. వీళ్ళే కళాకారులు. ఇంకొకడు ఇక వాళ్ళకి సోపతి అనుసంధానంగా ఉంటుండు. తన పేరు, తన వీళ్ళకు సోపతిగా పనిచేస్తున్నాడు. మరి ఇక్కడ దేవరావు, మడవి దేవరావు టాటా ఏసీ నడుపుతా ఉంటాడు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అయితే ఇంకా మా గణేష్ ఈరోజు నిమజ్జనం కాబట్టి ఇంకా గణేష్ని ఇక్కడ అక్కడ ఆరతి నడుస్తుంది. ఆ ఆరతి తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఆ అన్నదాన కార్యక్రమం స్వీకరించిన తర్వాత గణేష్ నిమజ్జనం ఉంటుంది. అప్పటి వరకు గణేష్ ఇక్కడ కూర్చోబెడతాం ఇక్కడ. అయితే గణేష్ కూర్చున్న తర్వాత కూడా మీకు ఒక వీడియో తీసి పంపుతాను, తప్పకుండా చూడండి.
అరే, కుడి ఉమంత అదు. తనయాందు.
రాజీనా సార్. టికెట్ ఎంత తీసుకోబడుతుందేమో.
టికెట్ ఎంత ఉంటాయంట? 100 రూపాయలు ఉంటుంది.
అంతే అంట.
సో ఫ్రెండ్స్, ఈరోజు మా గణేష్ నిమజ్జనం కాబట్టి అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసినాం. అయితే అన్నదాన కార్యక్రమం ఇప్పటికే స్టార్ట్ అయిపోయింది. ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం ఉంటుంది మా ఉమ్రి గ్రామంలో. అయితే వీళ్ళు చిన్నపిల్లలు స్కూల్ నుంచి వచ్చారు. అయితే రాగానే వీళ్ళకు ఈ యొక్క యూనిఫామ్ వేసుకున్నారు. మరి వీళ్ళు ఎగిరేటప్పుడు కూడా నేను ఒక వీడియో తీస్తాను. వీళ్ళ కోసం ఒక లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. హాయ్ గైస్, ఇప్పుడు మేము మా గ్రామంలో వేలం పాట అనేది జరుగుతుంది. అయితే వేలం పాట జరుగుతుంది, స్టార్ట్ చేసినాం. ఉమ్రి వినాయక విగ్రహం ఉత్సవాలు ఈరోజు లాస్ట్ నిమజ్జనం జరుగుతుంది.
2000 దిగంబర్.
2000. మనోహర్, మెస్రామ్ మనోహర్ దాదా గారు, చప్పట్లు కొట్టండి బేటా. 2000, 20. గణపతి బప్పా, గణపతి బప్పా. ఇందులో ఇంకో విషయం చెప్పాలి. వేలం ఇత్తెకే వేలము. ఓని కోరిక, ఆశ, ఒకటోసారి 5000. గప్ప, చెప్పండి బేటా. గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా. పోసెట్టి దాదా గారు 5000. మెస్రామ్ మనోహర్ దాదా గారు 6000. మెస్రామ్ మనోహర్ దాదా గారు వేలంలో 6000. మెస్రామ్ మనోహర్ దాదా గారు రెండోసారి 6000. చెప్పండి బేటా. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. మెస్రామ్ మనోహర్ దాదా గారు 11,000. మూడోసారి చెప్తున్నాను. గణపతి బప్పా.
మన గ్రామ పటేల్కు ఒకసారి చప్పట్లు కొట్టండి. కుమ్రా రామారావు గారు.
కుమ్రా రామారావు గారికి చప్పట్లు.
16,000.
15.
15,000. కుమ్రా రామారావు పటేల్ గారు 15,000. 10.
గణపతి బప్పా, గణపతి బప్పా.
కుమ్రా రామారావు పటేల్ గారు 15,000 ఒకటోసారి. మెస్రాం మనోహర్ దాదా గారు 16,000 ఒకటోసారి. గణపతి బప్పా వేలు.
21,000.
గట్టిగా చప్పట్లు బేటా. పాయికి చప్పట్ నిమెట్కి పాయనా. ఇచ్చోర్ చొక్కట్ వేలం తాక్చర్ మనే మిమెట్కి ఎనర్జీ సియానకి జరసి. చప్పటి పాయనా. ప్లీజ్ మీరు చప్పటి పాతే జోష్ వాంతా. బప్పరే బప్పా. 22,000 మెస్రాం మనోహర్ దాదా గారు. గట్టిగా చప్పట్లు బేటా. గణపతి వేలు. 22,000, 22,000.
చప్పట్లు, గట్టిగా చప్పట్లు.
25,000, 25000. 26,000 ఒకటోసారి.
26,000.
దినేష్ గారు.
27 దిగంబర్.
27,000 మెస్రాం మనోహర్ దాదా గారు.
చప్పట్లు. మెస్రాం మనోహర్ గారికి చప్పట్లు గట్టిగా.
గణపతి బప్పా గారు ఒకటోసారి. 7,000 మెస్రాం మనోహర్ దాదా గారు ఒకటోసారి. మెస్రాం ప్రవీణ్ గారు 29,000. చెప్పండి బేటా.
చప్పట్లు మెస్రాం ప్రవీణ్ గారికి చప్పట్లు గట్టిగా.
మెస్రాం మనోహర్
బప్పా రే బప్పా. గట్టిగా చప్పట్లు ఇంకొకసారి అందరూ మెస్రాం మనోహర్ గారికి.
30,000 ఒకటోసారి. ఒకటోసారి మెస్రాం మనోహర్ దాదా గారు ఒకటోసారి 30,000. మెస్రాం మనోహర్ దాదా గారు రెండోసారి.
31.
మెస్రాం ప్రవీణ్ గారు 31,000. చప్పట్లు బేటా ఒకసారి.
చప్పట్లు మెస్రాం ప్రవీణ్ గారికి చప్పట్లు గట్టిగా.
ఒకటోసారి మెస్రాం ప్రవీణ్ గారు 31,000. 31000. 32,000, 32,000. పెందూర్ మాధవరావు గారు. 33,000. చెప్పండి.
చప్పట్లు, గట్టిగా చప్పట్లు.
మీరు చెప్పేటోళ్ళు గారు. వేలం అనేది చూస్తున్నా కదా, చాలా గొప్పది. 33,000 మెస్రాం మనోహర్ దాదా గారు ఒకటోసారి. 33,000 మెస్రాం మనోహర్ దాదా గారు.
నవయువక్ గణేష్ మండల్ నుంచి గట్టిగా చప్పట్లు.
ఇటు నుంచి చప్పట్లు వస్తలేవు.
36,000. ఒకటోసారి.
గట్టిగా చప్పట్లు గుడ్ లక్ దినేష్ గారికి. మా నవయువక్ యూత్ నుంచి ఎటువంటి సహకారం లేనందువల్ల
మెస్రాం ప్రవీణ్ గారు, మెస్రాం ప్రవీణ్ గారు 37,500 వేలు. ఒకటోసారి మెస్రాం మనోహర్ దాదా గారు. 42,000 పెందూర్ మాధవరావు మామ గారు, మహాజన్. పెందూర్ మాధవరావు మామ గారికి 42, 42,000, 42,000.
గట్టిగా చప్పట్లు.
చప్పట్లు కొట్టాలి. వెనుక, వెనుక. గణపతి బతల్ ఇంజర్ మంత ఇత్తెకే తన్న బాయికి పాసెర్ సెల్లె కాబట్టి జర వేహ ఇంజర్ మంత. నాకు ఆలోచన వాతితే
వాయనా ఆగే. బోర్ మంతెరే ఆగే.
ఈ పోయిన సంవత్సరం 2020
వాసుదేన మామ.
21 రూపాయి. అది ఈ సంవత్సరం రికార్డు బద్దలవుతుందా కాదా? గత రికార్డును ఈ సంవత్సరం బద్దలు కొట్టిర్రు. దానికి ఒకసారి మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. కొట్టాలి కదా. రికార్డు బద్దలు కొడితే మళ్ళా. రెండవసారి 42,000 ఒకటోసారి.
42,100.
42,100.
మెస్రాం మనోహర్ గారు. గట్టిగా చప్పట్లు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. గణపతి
మాధవరావు మహాజన్ గారు.
45,000 పెందూర్ మాధవరావు గారు.
45,000. గట్టి చప్పట్లు.
గొప్ప.
మాధవరావు మామ గారు మహాజన్. రెండవసారి 45,000 రూపీస్, 45,000. రెండవసారి, రెండవసారి పెందూర్ మాధవరావు మహాజన్ మామగారు. మూడోసారి, మూడోసారి, మూడోసారి పెందూర్ మహాజన్ మామ గారికి ఒకసారి ధన్యవాదములు. ఈ వేలంలో పాలు పంచుకున్న, జర, జర. ఈ వేలంలో పాలు పంచుకున్న మన ఉమ్రిటి గ్రామస్తులు ప్రజలే కాకుండా ఇంకోసారి చెప్తున్నా, మన ముఖ్య అతిథి అంటున్నాం, ఎందుకంటే ఎప్పుడు మా వేలంలో ఎప్పుడు రాలేదు సర్పంచ్, మా దేగామ, మా ఉమ్రి సర్పంచ్ రావడం, అలాగే మా ఎస్ఐ వినోద్, అలాగే కిరణ్ సార్, అందరికీ ధన్యవాదములు.
సో ఫ్రెండ్స్, ఈ సంవత్సరం లడ్డు 45,000కు అయిపోయింది. అయితే పెద్ద మాధవరావు గారు తీసుకోవడం జరిగింది.